ఏ బ్రహ్మ పదార్థం మానవ జాతి మనుగడను ముందుకు నడిపించి మానవ పురోగతికి మూలమవుతుందో, ఏ సత్యం పరమేశ్వరుని ఉచ్ఛ్వాస నిశ్వాసాల నుండి వ్యక్తమై బుద్ధి ప్రచోదనానికి కారణభూతమవుతుందో, ఏ శబ్దజ్ఞానం పురుషార్థములను సిద్ధింపజేసి సాక్షాత్తు పరమేశ్వరుని చేరుకోవడానికి ఆలంబనమై నిలబడుతుందో, అటువంటి రాశీభూతమైన జ్ఞాన సంపదకు నామకరణం చేస్తే అదే వేదం. అటువంటి వేదానికి నిలువెత్తు రూపమిస్తే ఆయననే వేదవ్యాసుడు. అందుకే వ్యాసోత్సిష్టం జగత్సర్వం అన్నారు. అంటే ఎవరి ఎంగిలితో ప్రపంచమంతా పోషింపబడుతుందో ఆయననే వ్యాసుడు అని. ద్వాపర యుగంలో యమునా నది తీరంలో ద్వైపాయన ద్వీపం సమీపంలో పరాశర మహర్షి సత్యవతి దంపతులకు ఆషాఢ పూర్ణిమ రోజు జన్మించాడు వ్యాసుడు. ద్వైపాయన ద్వీపం మధ్యలో నల్లని రూపంలో జన్మించాడు కావున కృష్ణద్వైపాయనుడు అని నామకరణం చేయగా, తర్వాత కాలంలో వేదాన్ని విభజన చేయడం ద్వారా వేదవ్యాసుడిగా స్వామి నామం స్థిరపడింది. తండ్రి పరాశరుని తపశ్శక్తితో జన్మించిన వ్యాసుడు సత్యవతి గర్భం నుండి బయటకు వచ్చి క్షణంలో తేజస్సుతో వెలిగే యువమునిగా కనిపిస్తాడు. అలా బయటకు వచ్చిన వ్యాసుడు తల్లితో, అమ్మా, ఎప్పుడు ఏ ఆపద వచ్చినా క్షణంలో నీ ముందు ఉంటానని తల్లికి మాట ఇచ్చి తపస్సుకు బయలుదేరాడు. అలా ముందుగా తండ్రి పరాశరుడి వద్ద వేద పరిచయము, సంస్కార జ్ఞానాన్ని పొందాడు. హిమాలయాల్లో మంచుతో కప్పబడిన పర్వత శిఖరాల మధ్య ఒక ఆశ్రమం ఉంది. దాని పేరు బదరికా ఆశ్రమం. ఆ బదరికా ఆశ్రమంలో ఋషుల మధ్య తపస్సుకై ఉపక్రమించగా వ్యాసుని ముఖంలో ఋషులు నారాయణుని తేజస్సును దర్శిస్తారు. బదరికా ఆశ్రమంలో తపశ్చర్యకు పూనుకున్నాడు కాబట్టి బాదరాయణుడు అన్న పేరు స్వామికి సార్థకమైంది. ఇలా నిత్యం తపశ్చర్య ఆచరిస్తున్న వ్యాసునికి ఒకరోజు రాత్రి ప్రదోష సమయంలో మబ్బులతో నిండిన ఆకాశం మధ్యలో నుండి ఓం అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం అంటూ ఓ శబ్దం వినిపించింది. ఆ శబ్దం క్రమంగా ఆకాశం నుండి మొదలై వ్యాసుని హృదయం వరకు వ్యాపించి తిరిగి వ్యాసుడి హృదయం నుండి బయటకు బహిర్గతమైంది. అలా వచ్చిన శబ్దాన్ని భగవంతుని శ్వాసగా గ్రహించి ప్రతి మంత్రాన్ని తన మస్తిష్కంలో బంధించాడు. అలా సంపూర్ణ వేద జ్ఞానమంతా కూడా వ్యాసుడు తన హృదయం ద్వారా దర్శించి వేద నిధిగా మారాడు. జ్ఞాన సముద్రం ఒక్కటే ఉంది, దీన్ని అందరికీ తగిన మోతాదులో గ్రహించగలిగే రీతిలో పంచాలి అనుకున్నాడు వేదవ్యాసుడు. ఇక్కడే మొదలైంది వేద విభజన మహాఘట్టం. ఒక దీపం నుండి 4 దీపాలు వెలిగిస్తే ఆ నాలుగు దీపాల నుండి నాలుగు వైపులా కాంతి ప్రసరిస్తున్నట్టు Vyasudu వేదాన్ని నాలుగు భాగాలుగా విభజించి పైలుడికి ఋగ్వేదం, వైశంపాయనుడికి యజుర్వేదం, జైమినికి సామవేదం, సుమంతుడికి అథర్వణ వేదం, ఇలా ఒక్కో భాగాన్ని ఒక్కో శిష్యునికి ఇచ్చాడు. అలా శబ్ద బ్రహ్మాన్ని గ్రహించి విభజించి ప్రపంచానికి పంచి Vyasudu వేదవ్యాసుడయ్యాడు. వేద విభజన చేసిన తర్వాత కూడా Vyasudiలో ఏదో అసంతృప్తి. ఈ వేద జ్ఞానం ప్రజలందరికీ అందడం లేదని గ్రహించి నారదుడి ద్వారా తత్వజ్ఞానాన్ని తెలుసుకొని మహాభారత రచనకు మహాగణపతి ద్వారా శ్రీకారం చుట్టాడు. నాలుగు వేదాల సారాంశాన్ని పంచమ వేదంగా పామరులకు సైతం అర్థమయ్యేలా జీవిత తత్వాన్ని అందించాడు. వేద విభజన తర్వాత తత్వజ్ఞానాన్ని మహాభారతం ద్వారా అందించిన వ్యాస మహర్షి ప్రజలు తరించడానికి భక్తిరసం కూడా ప్రధానమని తలచి భాగవతాన్ని శుకుడి ద్వారా ప్రపంచానికి అందించాడు. ఇలా ఒకటా రెండా అష్టాదశ పురాణాలు, బ్రహ్మసూత్రాలు, పతాంజలి యోగ సూత్రాలకు భాష్యం, ఇలా ఎన్నో గ్రంథాలను అందించిన గ్రంథాలయం వ్యాస మహర్షి. వేదాన్ని విభజించాడు, పురాణాలను పుటల్లో పెట్టాడు, భారతాన్ని ధర్మం అనే కలంతో రాశాడు, భాగవతాన్ని భక్తి అనే ఆశ్రమంలో నిలిపాడు. ఆయన తపస్సు ఋగ్వేదం, ఆయన శబ్దం యజుర్వేదం, ఆయన స్వరం సామవేదం, ఆయన పదం భారతం, ఆయన భక్తి భాగవతం. మొత్తానికి ఆయన కదలిక ఒక పురాణం. ఆయన కలం నుంచి రాలింది చరిత్ర కాదు, శాశ్వతం. ఇది సత్యం, ఇదే సత్యం. ఇప్పటికీ సప్త చిరంజీవులలో ఒకరై హిమాలయాలలో ఉన్న బదరికాశ్రమంలో తపశ్చర్య ఆచరిస్తూ మనందరినీ అనుగ్రహిస్తున్న జగద్గురువుల పాదాలను స్మరిస్తూ ఈ గురు పౌర్ణమి మన హృదయాలలో జ్ఞానజ్యోతిని వెలిగించాలని సమస్త గురు పరంపరను స్మరిస్తూ వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.